Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వచనం. ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ప్రియమైన వార్లారా, ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. ఈ వాక్యము విశ్వాసముతో నిండిన అద్భుతమైన ఆత్మవిశ్వాసపు వాక్యము. మనం ఎదురు చూస్తున్నది మనిషి చేసిన వాగ్దానం కోసం కాదు, దేవుని యొక్క వాగ్దానం కొరకు. మనం ఎదురు చూస్తున్నది కాలంతో మారిపోయే ఆశల కొరకు కాదు, నిత్యమైన దేవుని సంకల్పం కొరకు. పౌలు గారు ఇక్కడ చెప్పిన నిరీక్షణ అంటే దేవుని మీద ఉన్న నమ్మకం, ఆయన మన జీవితంలో తప్పక పనిచేస్తాడనే విశ్వాసం. కొన్నిసార్లు మనము ఎక్కువ కాలంగా ప్రార్థన చేస్తూ ఉంటాం, ఎదురు చూస్తూ ఉంటాం, కానీ ఫలితం కనిపించదు. అప్పుడు మన మనసు చెబుతుంది, ఇంకా ఎంతకాలం వేచి చూడాలి. కానీ బైబిల్ చెప్తుంది, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. కొన్నిసార్లు మన దృష్టికి ఆలస్యముగా కనిపించిన దేవుడు ఆలస్యం చేయనే చేయడు. ఆయన తగిన సమయమందు ఖచ్చితముగా మన జీవితంలో కార్యములు జరిగిస్తాడు. మనము విశ్వాసంతో నిరీక్షించినప్పుడు ఆ నిరీక్షణ వృధా కాక మనకు ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తుంది. దావీదు జీవితంలో సంవత్సరాల తరబడి పరారీలో ఉన్నాడు. కానీ దేవుని వాగ్దానం తన జీవితంలో నెరవేర్చబడింది. తాను దేవుని మీద ఉంచిన నిరీక్షణను దేవుడు సిగ్గుపరచలేదు. దావీదును రాజుగా నిలిపాడు. ఆయన మన ఆశను సిగ్గుపరచడు, మన విశ్వాసమును విస్మరించడు, మన కన్నీటిని వృధా చేయడు. మనము ఆయన వాగ్దానముల మీద నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు వాటన్నిటినీ మన జీవితాల్లో ప్రభు నెరవేరుస్తాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు నీ హృదయంలో ఏదైనా నిరీక్షణ ఉందా? దేవుడు చెప్తున్నాడు, నీవు దేవుని మీద నమ్మకం ఉంచినప్పుడు నీ నిరీక్షణ సిగ్గుపరచబడదు. మనము మనుషుల మీద ఆశ పెట్టుకున్నప్పుడు నిరాశ కలుగుతుంది, కానీ దేవుని మీద నిరీక్షించినప్పుడు నిత్యమైన ఫలితం లభిస్తుంది. నీ ప్రార్థనలకు ఆలస్యం జరిగినా నీవు నమ్మకముగా ఉండు. ఆయన తగిన సమయంలో నీ కొరకు గొప్ప కార్యములు సిద్ధం చేస్తూ ఉన్నాడు. ఈ నిరీక్షణ నీకు ఆశీర్వాదకరంగా ప్రభు మార్చునుగాక. ప్రార్థన. నిరీక్షణకు ఆధారమైన యేసయ్య, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎందరైతే ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి వారి హృదయాంతరంగాల్లో వారి ఆశలను బలపరచండి. వారు నిరీక్షిస్తున్నటువంటి నిరీక్షణలో నిలకడగా నిలుచున్నట్లుగా మీ సహాయాన్ని అనుగ్రహించండి. కొన్ని పర్యాయాలు జీవితంలో జరగవలసిన కార్యములు ఆలస్యముగా జరిగినప్పుడు కూడా విశ్వాసము కోల్పోకుండా నిన్ను విశ్వసించినట్లుగా మీ సహాయం అనుగ్రహించండి.
మీ మీద మేము నిరీక్షణ ఉంచినప్పుడు మా జీవితాల్లో ఘనమైన కార్యములు మీరు చేయుటకు సమర్థుడిగా, శక్తి కలిగిన దేవునిగా మాతో కూడా నిలిచి ఉన్నారన్న దృఢ నిశ్చయత ద్వారా కలుగుతున్న ఆశీర్వాదాన్ని మేము అనుభవించినట్లుగా మీ కార్యము మా జీవితాల్లో జరిగించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you. ప్రభు మీద నమ్మకం ఉంచి నిరీక్షిస్తున్న ప్రతి నిరీక్షణ ఆయన నెరవేర్చి సిగ్గుపరచబడనక్కర్లేని జనాంగముగా మిమ్మల్ని నిలుపునుగాక. ఈ సందేశం మీ జీవితానికి ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే ఇతరులకు షేర్ చేయండి. వారు కూడా వారి జీవితంలో దేవుని మీద నిరీక్షణ ఉంచి సమృద్ధి అయిన దీవెన పొందుకొని సిగ్గుపడనక్కర్లేని జనాంగముగా మార్చబడుదురుగాక.